ప్రియులారా, ఈరోజు మనకు అందరికి తెలిసిన వాక్యమే నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈ వాక్యం ఏంటంటే, నేను జస్ట్ మీకు ఇంట్రడక్షన్ చెప్తున్నాను, మీరు అందరు తీసి పెట్టుకోండి. తొంభై ఒకటవ కీర్తన తీసి పెట్టుకోండి. ఆపదలు, కష్టములు, తర్వాత అపాయములు ఇవి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక గొప్ప ఆశీర్వాదాలు, ఒక గొప్ప బహుమానాన్ని ఆయన, లేకుంటే ఒక ఏంటి మంచి జీవితాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. అది ఇక్కడ మనం నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, తొంభై ఒకటవ కీర్తన మీరు కానీ తీసుకున్నట్లయితే, నేను ఇంతకుముందు లెండేస్ సారీ మన కోవిడ్ టైంలో కరోనా వైరస్ వచ్చి చాలామంది బాధపడి కోవిడ్ కోవిడ్ టైం ఉంది కదా, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి అనమాట. ఎక్కడ చూసినా రెడ్ జోన్లు, ఆ జోన్లు, ఆరెంజ్ జోన్ అని కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటూ. అలాంటి సమయంలో ఈ తొంభై ఒకటో కీర్తనలో చాలా వరకు తొంభై ఒకటో కీర్తన మీద నేను యూట్యూబ్లో మన church Eagle Church of the Nazarene అనే ఛానల్లో నేను పెట్టాను. ప్రార్థన పూర్వకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసి అనేక మందికి మీ స్నేహితులకు, మీ ఫ్యామిలీకి షేర్ చేసినట్లయితే ఈ దేవుని వాక్యం వాళ్ళకందరికి కూడా అందుతుంది. ఆ ఉద్దేశమే, ఆ మాటలతో నేను ముందుకు వెళ్తున్నా. చూడండి, ఇక్కడ తొంభై ఒకటవ కీర్తన, మొత్తం తొంభై ఒకటో కీర్తన అంతా కానీ మీరు ఆలోచన చేస్తే గ్రంథకర్త లేకుంటే రాస్తున్న వ్యక్తి ఏ ఉద్దేశంతో రాస్తున్నాడు అని చూసినట్లయితే, దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మేవారు, బాగా గమనించండి, దేవుణ్ణి పరిపూర్ణంగా సంపూర్ణంగా నమ్మేవారికి కదా, వారికి భద్రత, తర్వాత కాపుదల, వారికి అభయము, ఘనత మరి వివరించే ఆధ్యాత్మికమైన కీర్తన ఇది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కీర్తన అంతా కూడా తొంభై ఒకటో కీర్తన, the book of book of Psalms chapter ninety one మీరంతా కూడా చదివినట్లయితే ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే దేవుణ్ణి సంపూర్ణంగా నమ్ముతున్నారో, ఎవరైతే దేవుణ్ణి కదా పరిపూర్ణంగా ఆయన మీద ఆనుకొని, పూర్తిగా ఆయన మీద ఆనుకొని, ఆయన మీద నమ్మిక ఉంచి, నిరీక్షణ ఉంచి ఉంటున్నారో వారికి భద్రత, కాపుదల, అభయాన్ని వివరించే ఆధ్యాత్మిక గ్ర ఈ కీర్తన తొంభై ఒకటో కీర్తన. అంతేకాదు, శారీరకంగా మనం ఎదుర్కొంటున్న ప్రమాదాలు కావచ్చు, లేకుంటే శారీరకంగా మనకు వచ్చే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, వేదన కావచ్చు, ఇలాంటి సమయాల్లో మనము ఆయన కాపుదల కదా, ఆయన కాపుదలపై మనం ఆధారపడాలని, దేవుడే మనకి ఆశ్రయమని ఈ కీర్తన మనకి ఖచ్చితంగా స్థిరంగా మనం చెప్తున్న మాటలు ఈ కీర్తనలో. నా మాటలు మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. శారీరకమైన ప్రమాదాలు, కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏది వచ్చినా కూడా ఇక్కడ ఏంటంటే మనము ఆయన కాపుదలపై ఆధారపడాలి అని దేవుడే మనకు ఆశ్రయమని ఈ కీర్తనకారుడు రాస్తున్నాడు. దేవుడే మనకు ఆశ్రయం, దేవుడే మనకు కాపుదల, దేవుడే మనకు అభయం, దేవుడే మనకి నిరీక్షణ, దేవుడే మనకు ఆశ్రయం.
ఆయనే మనల్ని కాపాడేవాడు. ఇక మనం చదువుకునే వాక్యాలు మూడు విషయాల మీద, మూడు వాక్యాల మీద ధ్యానం మనము ఆ, కేంద్రీకరించి, లేకుంటే వాటి మీద ధ్యానించి మనం ఈ వాక్య మాటలు మనం విందాం. చూడండి, తొంభై ఒకటవ కీర్తన మొదటి రెండు వచనాలు చదవండి ఎవరైనా. మొదటి రెండు వచనాలు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడలో విశ్రమించువాడు.
ఉమ్. ఉమ్.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఉమ్. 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 ఆ, పద్నా పద్నాలుగు నుంచి పదహారు వరకు చదవండి.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
ఉమ్. ఉమ్.
అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచెదను.
ఉమ్. ఉమ్.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
ఉమ్.
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
ఉమ్.
అతని విడిపించి అతని గొప్ప చేసెదను.
చాలు.
దీర్ఘాయు
ఈ ఆ, చదువు. దీర్ఘాయు చేత
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను.
నా రక్షణ
ఈ నాలుగు వచనాలు ఆ, ఎన్ని? పద్నాలుగు నుంచి పదహారు, మూడు మొదటి ఐదు వచనాలలో మనం ఈరోజు వాక్యం ధ్యానించబోతున్నాం, నేర్చుకోబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మరొకసారి ప్రభువా ఈ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నీ యొక్క సహాయం మాకు అనుగ్రహించండి, మీ శక్తినివ్వండి, నీ మాటలు నా నోట్లో ఉంచండి. నేను కాదు, మీరు మాట్లాడి నామానికి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాము, అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఎవరైనా సరే దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి కలిగే లాభాలు అక్కడ మనం చూస్తున్నాం, అంతేనా? ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన్నే ఆశ్రయముగా వాళ్ళు వారి జీవితంలో ఎన్నుకుంటారో, దేవుడే మాకు ఆశ్రయము, దేవుడే మాకు ఆశ్రయం, లేకపోతే దేవుడే మాకు సంరక్షణ, దేవుడే మాకు కాపుదల అని ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారందరికీ ఆయనే ఆశ్రయముగా ఉంటున్నాడు. వారికి కలిగే లాభాలు అంటే బెనిఫిట్స్ ఆఫ్ బిలీవింగ్ గాడ్, లేకుంటే బ్లెస్సింగ్స్ ఆఫ్ బిలీవింగ్ గాడ్. దేవుణ్ణి నమ్మినట్లయితే, దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే వాళ్ళకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి అనేది ఇక్కడ చూస్తున్నాం. ఈ తొంభై ఒకటి కీర్తన అంతా కూడా ప్రాముఖ్యంగా ఏం చెప్తుంది అంటే, ఎవరైతే దేవునికి మన జీవితాన్ని సమర్పించుకొని కదా ఆయన యందు నమ్మిక ఉంచి ఉంటారో వారికి దేవుని యొక్క కాపుదల మరి సంరక్షణ దొరుకుతుంది. ఆయనే వాళ్ళకి ఆశ్రయం, వాళ్ళకే వాళ్ళ వాళ్ళ కేర్, ఆయన యొక్క ప్రొటెక్షన్, ఆయన కేర్ మనకి దొరుకుతుంది. అది ఇక్కడ తొంభై ఒకటి కీర్తనలో ఉంటుంది. మొదటి రెండు వచనాల్లో మనం గమనించినట్లయితే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ మొదటి వచనంలోనే కొన్ని విషయాలు ఉన్నాయి. అవి చెప్పిన తర్వాత పద్నాలుగు నుంచి పదహారు వరకు మనం ధ్యానిస్తాం. మొదటి రెండు వచనాలు చూసినట్లయితే మహోన్నతుని చాటున నివసించువాడు.
బాగా గమనించండి, మహోన్నతుని చాటున నివసించువాడు. ఎవరైతే మహోన్నతుడనే దేవుణ్ణి ఉద్దేశానికి, ఆయన కాపుదలకు, ఆయన లేకుంటే వారిని అప్పగించుకొని ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో నివసించడానికి ప్రయత్నిస్తారో, బాగా ఈ మాటలు ఈ నా మాటలు మీరు బాగా జాగ్రత్తగా గమనించాలి, వారికి భద్రత ఉంటుంది. ఈ కీర్తన ఆ విధంగా మనకి అభయాన్ని ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించండి, ఎవరైతే ఆ మహోన్నతుడు, నేను మీకు తర్వాత హిబ్రూ పదాలు కూడా నీకు వివరిస్తాను. ఇక్కడ ఎవరైతే మహోన్నతుడు, ఆ మహోన్నతుడైన దేవుణ్ణి, ఆయన దేవుని ఉద్దేశానికి లేకుంటే ఆయన యొక్క ఆలోచనలకి, ఎవరైతే ఆయన కాపుదలకు వారిని అప్పగించుకొని ఆయన మీద నమ్మిక ఉంచి ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో నివసించడానికి ప్రయత్నిస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో ఉండాలని ఆశ కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని ఆధ్యాత్మికంగా నేను జీవించాలని కోరుకుంటారో వార వారందరికీ భద్రత ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. వారందరికీ భద్రత, కాపుదల ఉంటుంది. ఆయనే వారికి ఆశ్రయంగా ఉంటాడు. ఇది ఇక్కడ ఇప్పుడు క్రీస్తులో క్రీస్తులోని లేక మరి ఆయన వాక్యంలో ఎంతగా నిలిచి ఉంటామో అంతగా ఆయనను మన మన నివాస స్థలముగా చేసుకుంటామో అంతగా అధికంగా మనకి ఆపద సమయాల్లో మనకు విడుదల ఉంటుంది. ఇక్కడ మనం గమనించాలి, యేసయ్యని ఆయన వాక్యం మనం ఎంతగా ఆయన వాక్యంలో యేసయ్య యేసుక్రీస్తులో మనం జీవిస్తాము. ఇక్కడ మీరు ఒక కీర్తన, ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నా. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఒక మాట ఉంది కదా, ఎవరైతే నా యందు నిలిచి ఉంటారో వారు వారు బహుగా ఫలిస్తారు. ఎవరైతే క్రీస్తు నందు ఉంటారో, ఎవరైతే ఆయన మాటలు, క్రీస్తు మాటలు వారి హృదయంలో ఉంచుకుంటారో వారు బహుగా ఫలిస్తారు. ఎవరైతే నా యందు నిలిచి ఉంటారో కదా వారు బహుగా ఫలిస్తారు. ఎవరైతే ఆయన మాటలు వాళ్ళ హృదయంలో దాచుకొని వాటిని ధ్యానిస్తూ ఆ వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు అభివృద్ధి చెందుతారు. హల్లెలూయా. అదే ఇక్కడ క్రీస్తులో కానీ ఆయన వాక్యంలో కానీ మనం ఎంతగా నిలిచి ఉంటామో, ఎంతగా ఆయనే ఆయనే మనకి నివాస స్థలము, ఆయనే నాకు దాగుచోటు, Is my stronghold, is my refuge, is my protection అని ఎప్పుడైతే అనుకుంటామో కదా, ఆయనే నాకు కాపుదల, ఆయనే నాకు దాగుచోటు, ఆయనే నాకు దుర్గము అని దేవుణ్ణి, క్రీస్తుని మనకి నివాస స్థలముగా, ఆయన చోటుకి వెళితే, ఆయన దగ్గరికి వెళితే మనకి నెమ్మది కలుగుతుంది, ఆయన దగ్గరికి వెళితే మనకు సమాధానం కలుగుతుందని నువ్వు ఎప్పుడైతే క్రీస్తులో ఉండి ఆయన వాక్యంలో నువ్వు నాటబడి ఆయన వాక్యానికి లోబడి ఆయనలో ఉంటావో ఎంతగా ఉంటావో అంతగా ఏంటంట దీనికి మనకి ఆపద సమయాల్లో మనకి విడుదల ఉంటుంది. హల్లెలూయా. మనకి ఆపదలు వచ్చినప్పుడు, కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు మనకి విడుదల దొరుకుతుంది. హల్లెలూయా. అది ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మాటలు. చూడండి, ఇక్కడ ఈ కీర్తనలో మనం బాగా గమనించి రెండు వచనాల్లో దేవునికి కలిగిన నాలుగు నామాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కీర్తన రెండో వచనం, మొదటి రెండు వచనాల్లో మీరు చూసినట్లయితే నాలుగు నామాలు, ఆయన కాపుదలకు నాలుగు విభిన్నమైన కదా. ఇక్కడ ఇక్కడ నాలుగు విభిన్నమైన కార్యాలు మనం చూస్తాం, ఆయన నామాలకి కలిగిన కార్యాలు ఇక్కడ మనం వివరించడం జరిగింది. ఇక్కడ అవి ఏంటో మీరే గమనించండి. ఈ నాలుగు విషయాలు ఏమున్నాయి అక్కడ ఈ రెండు వచనాల్లో? మొదటి రెండు వచనాల్లో మీరు చూసినట్లయితే మహోన్నతుడు ఉన్నాడా? ఉన్నాడా మహోన్నతుడు? తర్వాత సర్వశక్తుడు ఉన్నాడా? మూడవది ఆ నా దేవుడు ఉన్నాడా? మళ్ళీ నాలుగోది యెహోవా అని ఉందా? ఇక్కడ మహోన్నతుడు, మహోన్నతుని చాటున నివసించువాడే. రెండో పేరు సర్వశక్తిమంతుని నీడలో విశ్రమించువాడు. తర్వాత ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు ఉన్నాడు అక్కడ, నా దేవుడు. తర్వాత నా దేవుడు, నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను. ఎవరి గురించి చెప్తున్నాడు ఈయన? యెహోవాను గురించి. నాలుగో పేరుందా? మొదటిది మహోన్నతుడు, రెండవది సర్వశక్తిమంతుడు కదా, మూడవది నా దేవుడు, నాలుగవది యెహోవా. దృక్పథాలు, నాలుగు విభిన్న దృక్పథాలతో ఇక్కడ మనకి వివరిస్తున్నాయి ఈ యొక్క రెండు వచనాలు. మనం కానీ గమనించినట్లయితే మహోన్నతుడు అనే పదానికి ఇంకొక మాట ఉంది, సర్వోన్నతుడు అని అర్థం. సర్వోన్నతుడు అనేది ఆది కాండం పదమూడు అధ్యాయము మెల్కీసెదెకుకి అబ్రహాంకి జరిగిన ఆ సంభాషణలో మనం వినొచ్చు. ఇక్కడ అబ్రహాముని గురించి మెల్కీసెదెకు ఏమంటుంటే సర్వోన్నతుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పదమూడవ అధ్యాయం నేను మనం లోతుగా వెళ్ళడం లేదు. పదమూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచ్చిన మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. అక్కడ హిబ్రూ భాషలో ఈ సర్వోన్నతుడు అనే దానికి హిబ్రూ భాషలో ఏమన్నాడంటే ఎల్ ఎల్లాన్ అన్నాడు. ఎల్ ఎల్లాన్, ఈఎల్ ఈఎల్ వైఓఎన్, ఎల్ ఎల్లాన్ అంటే సర్వోన్నతుడు, అంటే మహోన్నతుడు అని అర్థం, ఉన్నతమైన స్థలంలో ఉండువాడు అని అర్థం. ఇంగ్లీష్లో the most high God అంటారు. ఇలా ఇప్పుడు the most high God, సర్వోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం ఎదుర్కొనే అది ఎంత గొప్ప భయాన్నైనా సరే, మనకు ఎలాంటి భయము కలిగినా సరే, ఆయన ఆ భయముల కంటే, ఆ కలవరం కంటే మన దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. అది దాని అర్థం. తెలుసుకోవాలి, రాసి పెట్టుకోవాలి మీరు. మహోన్నతుడు, సర్వోన్నతుడు అంటే మనకి కలిగే అది ఎంతటి భయాన్నైనా సరే, ఆ భయము కంటేను ఆ కలవరం కంటేను మనం నమ్ముకున్న ఈ సర్వోన్నతుడు ఎల్ ఎలోన్ దేవుడు, the most high God is the greatest of our fears. Hallelujah, hallelujah. Our troubles, మనకు వచ్చే బాధలు కావచ్చు, మనకు వచ్చే మనకు కలిగే భయం కావచ్చు, ఏ భయమైనా ఏ కలవరమైనా వాటన్నిటికంటే కూడా ఆయన గొప్పవాడు. హల్లెలూయా. మన దేవుడు మహోన్నతుడు, సర్వోన్నతుడు అంటే ఆయన అలాంటి దేవుడు, ఆయన గొప్పవాడు, మనకు విజయం ఇచ్చేవాడు. మనకు కలిగే, మనం ఎదుర్కొనే భయం కావచ్చు, మనం ఎదుర్కొనే కష్టాలు కావచ్చు, మనం ఎదుర్కొనే కలవరం కావచ్చు, మనం ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, వాటన్నిటికంటే మన దేవుడు గొప్పవాడు. ఆయనకి ఆయన శక్తిమంతుడు. సర్వోన్నతుడు అంటే సర్వశక్తిమంతుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన ఉన్నతమైన వాడు, మన పట్ల అద్భుత కార్యాలు చేస్తాడు. రెండవ వివరణ ఏంటంటే సర్వశక్తిమంతుడు అని ఉంది కదా, సర్వశక్తుని నీడ అని ఉంది కదా, సర్వశక్తిమంతుడు అని అర్థం. దీని అర్థం ఏంటంటే నిర్గమకాండం ఆరో అధ్యాయం మూడో వచనంలో మీరు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. అక్కడ దీని ఉద్దేశం ఏంటంటే ఆయన శక్తి ముందు, ఆయన శక్తి ముందు, ఆయన బలము ముందు ఏ శక్తి కానీ ఏ బలము కానీ ఏ శత్రువులు కూడా నిలబడలేరు. హల్లెలూయా, హల్లెలూయా. మనము వీటి గురించి చరిత్రకి వెళ్తే యుద్ధాల గురించి మనం ఆలోచన చేయాల్సి వస్తుంది కదా. చరిత్రలోకి వెళితే ఇశ్రాయేలీలు మరి పోరాడిన వారు వాళ్ళు ఉన్నారు కదా, శత్రువులు శత్రువులు శత్రు సైన్యం, వీరందరితో పోరా పోరాడినారు ఇశ్రాయేలు. వారందరికీ దేవుడు విజయం ఇచ్చినాడు కదా. ఒక గిద్యోను యవనస్తుడు నేను బలహీనుడిని అన్నాడు, నేను బలహీనుడిని ప్రభువా అన్నాడు కదా. పిరికితనం, భయము యుద్ధముకు వెళ్ళడానికి. కానీ దేవుడు బలపరిచినప్పుడు ఆ యుద్ధంలో గిద్యోనికి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారు, అయ్యో నేను బలహీనుడిని ప్రభువా, నాకు బలము లేదు, నేను పోరాడలేను, నాకు శక్తి లేదు, నాకు సామర్థ్యం లేదు, నేను చాలా నిస్సారంగా ఉన్నాను, లేకుంటే నేను చాలా చాలా వీక్గా ఉన్నాను నువ్వు అనుకున్నప్పుడు దేవుడు బలమునిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను బలపరుస్తాడు. సర్వశక్తిమంతుడు అంటే అది ఎలాంటి శక్తి అయినా సరే ఆ శక్తి ముందు కదా, ఎలాంటి శత్రువులైనా సరే మన దేవుడి ముందు ఎవరు నిలబడలేరు. అది దాని అర్థం. అది ఎలాంటి శక్తి అయినా కావచ్చు, ఎలాంటి బలం కావచ్చు, ఎలాంటి శత్రువులైనా కావచ్చు, ఎలాంటి శత్రు మూకం, శత్రువ సైన్యం మనము మనం ఎదుర్కొన్న మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు గొప్పవాడు. మన దేవుడు ముందర ఎవ్వరు నిలబడు. ఒక మాటలు చెప్పాలంటే ఇశ్రాయేలీయులు యుద్ధం చేసిన యుద్ధం చేసినప్పుడు శత్రు దేశాల మీద, అంటే శత్రు సైన్యముల మీద యుద్ధం చేసినప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? యుద్ధము మీది కాదు. ఏమన్నాడు? యుద్ధము యెహోవాది. మీరు వెళ్ళండి, మీరు ఈ బ్యాటిల్ ఫీల్డ్ లో అంటే యుద్ధ భూమిలో యుద్ధానికి అన్ని రెడీ చేసుకొని వెళ్ళండి, యుద్ధము చేయండి. అయితే జయం ఎవరు వచ్చేది? మన యెహోవా దేవుడు. మన దేవుడు. యుద్ధంలో పార్టిసిపేట్ చేసేది మనం, కానీ ఆ యుద్ధంలో జయమునిచ్చేది మన దేవుడు. యుద్ధము యెహోవాది, ఆయనే జయమునిస్తాడు. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న పోరాటాలు కావచ్చు, మీరు ఎదుర్కొంటున్న శోధనలు కావచ్చు, మీరు ఎదుర్కొంటున్న భయం కావచ్చు, అది ఏదైనా సరే మన దేవుని సర్వశక్తిమంతుడైన దేవుని ముందర ఏది నిలవలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మూడవది యెహోవా అని ఉంది, లేకుంటే నా దేవుడు. నా దేవుడు అనే దానికి ఏంటంటే తనను ఎవరైతే నమ్ముతారో, తన మీద ఎవరైతే నమ్మిక ఉంచుతారో ఆ నమ్మిన వారికి ఆయన వ్యక్తిగతమైన దేవునిగాను స్నేహితులుగాను తోడుగా ఉంటాడు. హల్లెలూయా అని ఆ ఆ సత్యాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. నా దేవుడు అన్నప్పుడు ఎవరైతే నా దేవుడని దేవుని మీద నమ్మిక ఉంచుతారో, నమ్మిన ప్రతి ఒక్కరికి అది ఎవరైనా సరే వ్యక్తిగతంగా, ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా సొంతగా మన దేవుడు ఏమై ఉన్నాడంట? ఆయన దేవుడిగా ఉన్నాడు, ఆయన మంచి స్నేహితుడిగా ఉన్నాడు. దుఃఖంలో ఉన్నప్పుడు మనకి ఆయన ఎవరై ఉన్నారు? మన దేవుడు మంచి స్నేహితుడై ఉన్నాడు. నువ్వు ఈరోజు దుఃఖంలో ఉన్నావా? ఈరోజు వ్యాకులతతో ఉన్నావా? ఈరోజు వేసారిపోతున్నావా? ఈరోజు కృంగిపోతున్నావా? సమస్యలు గుండా మనం నలిగిపోతున్నామా? ఏం చేయలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఎటు వేళలో తోచడం లేదా? సమస్యలు ఉంటున్నాయా మీకు? మనకి తోడై ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, మనకి ఏమై ఉన్నాడట? తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు. మన దేవుడు, నా దేవుడు అంటే ఎవరైతే ఆయన మీద నమ్మిక ఉంచుతారో, ఎవరైతే నమ్మిక ఉంచి ఉంటారో ఆ నమ్మిన వారికి మన దేవుడు ఆయన దేవుడుగాను స్నేహితుడుగాను ఉండి మనకు తోడుగా ఉండి మన కార్యాలన్నింటిలో ఆయన జయమునిస్తాడు. ప్రియులారా, పద్నాలుగు నుంచి పదహారు వచనాలు ఏం చెప్తున్నా ఒకసారి చూద్దాం. పదహారు నుండి పద్నాలుగు నుంచి పదహారు వరకు చదవండి.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
ఆ ఆ
అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను.
ఉమ్ ఉమ్
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
ఉమ్ ఉమ్
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
ఉమ్
నా రక్షణ అతనికి చూపించెదను.
చాలు. ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, ఎన్ని మేలులు ఉన్నాయో చూడండి అక్కడ. దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచి ఆయన యొక్క నీడలో, ఆయన సన్నిధికి మనల్ని సమర్పించుకొని, ప్రభువా నీవే నా కాపుదల, నీవే నా రక్షణ దుర్గము, నీవే నా సంరక్షకుడు అని ఎవరైతే ఆయన మీద నమ్మిక ఉంచి ఆయన దాగుచోట్లు, ఆయన క్రింద ఆయన దాగుచోటుకి ఎవరైతే వెళ్తారో వారందరికీ కలిగే లాభాలు ప్రియులారా ఇవన్నీ. ఇక్కడ మీరు గమనించినట్లయితే రెండు విషయాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి, ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో. రెండవది, ఆయన నామమును ఎవరైతే ఎరగతారో, తెలుసుకుంటారో. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో ఆ
నేను అతన్ని తప్పించెదను.
ఆ అతడు నా నామమును ఎరిగిన వాడైతే చాలు.
అతడు నా నామము ఎరిగినవాడు, నేను అతని ఘనపరచెదను.
ఆయనను ప్రేమించి ఆయనను ఎవరైతే తెలుసుకుంటారో, ఆయన నామాన్ని, ఆయన నామం ఉన్నతమైన నామం, ఆయన నామం సర్వశక్తి కలిగిన నామం, ఆయన నామం సర్వోన్నతమైన నామం, ఆయన నామం అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామం, ఈ ప్రపంచంలో ఉన్న నామములకన్నిటికంటే ఉన్నతమైన నామం మన నామం కదా, అతి శ్రేష్టమైన నామం ఆయనది. ఆ శ్రేష్టమైన నామం ఎవరైతే తెలుసుకుంటారో, ఆ దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారందరూ, అంటే ఆయనతో బాగా గమనించండి, ఆయనతో నిబంధన సంబంధమైన లేకుంటే నిబంధన పూర్వకమైన సంబంధం కలిగి ఉంటారో ఆ దేవునితో ఆ ఉన్నవారికి, లేకుంటే ఆ ప్రజలకు ఆయన ఏమై ఉన్నాడంటే ఆయన కాపాడే దేవుడు. ఇశ్రాయేలీని దేవుడు ఆశీర్వదించి వారిని కాపాడినాడు కదా. మరి ఈ ఆశీర్వాదముల ద్వారా వాళ్ళకి ఏం కలుగుతుందంటే రక్షణ కలుగుతుంది, ఘనత కలుగుతుంది. అక్కడ ఉందా? అక్కడ ఉందా? రక్షణ ఉంది, కాపుదల ఉంది, ఘనత ఉంది. తర్వాత ఆయన విడిపిస్తాడు, ఆయన కాపాడుతాడు, ఆయన జవాబిస్తాడు, ఆయన మనల్ని క్షమిస్తాడు, మన్నిస్తాడు, ఆయన మనకి సంతృప్తినిస్తాడు. హల్లెలూయా. ఎన్ని మేలులు ఉన్నాయి చూడండి. ఆయన నామాన్ని తెలుసుకున్న వారు ఘనపరిచే, బాగా నోట్ చేసుకోండి, తప్పించేదను, ఘనపరిచేదను.
నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా
నే అతడు నాకు ప్రార్థించినప్పుడు నేను ఉత్తరమిస్తాను,
నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
తోడై ఉంటాను, అతన్ని విడిపించి గొప్ప చేస్తాను,
అతన్ని విడిపించి అతని గొప్ప దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
తృప్తిపరుస్తాను. సంతృప్తి. హల్లెలూయా, హల్లెలూయా.
నా రక్షణ.
I will satisfy you with long life అంటున్నాడు. నేను నేను దీర్ఘాయు చేత నేను తృప్తిపరుస్తాను. ఎన్ని మేలులు ప్రియులారా. మనం అనుకుంటే ప్రతిసారి ఈ వాక్యాన్ని చదువుతాం, ప్రతిసారి ఈ వాక్యాన్ని ధ్యానిస్తుంటాం. ప్రతి కుటుంబంలో, ప్రతి క్రైస్తవ కుటుంబంలో ప్రతిరోజు రాత్రి పండుకునే ముందు కుటుంబ సమేతంగా కూర్చొని కుటుంబ ప్రార్థనలో చదువుకునే వాక్యం ఇది, తొంభై ఒకటో కీర్తన. ఆ తొంభై ఒకటో కీర్తనలో దేవుడు ఎన్ని విషయాలు మనకి బయలుపరుస్తున్నాడు చూడండి. ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఆయనను ఆయన మీద నమ్మిక ఉంచి ఆయనను నమ్ముకుంటారో వారికి ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ కష్టాలలో వాళ్ళకి దేవుడు ఆదరణ కలిగిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే దేవుడిని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారికి దేవుడు ఏం చేస్తాడు? రిలీఫ్ ఇస్తాడు, కంఫర్ట్ ఇస్తాడు.
Trusting God in times of difficulty brings relief and comfort. అలాగే అది రెండవది ఏంటి తెలుసా? విమోచన ఇస్తాడు. విమోచన ఇస్తాడు. పద్నాలుగో వచనం మనకి రక్షణ, మనకి ఘనత, మనకి విమోచన. ఈ ఇదేంటంటే దేవునితో ఎవరైతే సత్సంబంధం కలిగి కదా, దేవునితో ఎవరైతే నిబంధన పూర్వకమైన సంబంధం కలిగి ఉంటారో వారికి, అంటే ఇశ్రాయేల్ని కాపాడి ఆశీర్వదించిన దేవుడు ఆయన వారికి రక్షణ కలిగిస్తాడు. రక్షణను వాళ్ళకి వెల్లడిపరిచి ఉంటున్నాడు. ఆయన వారిని విడిపిస్తాడు, కాపాడతాడు, జవాబిస్తాడు, మన్నిస్తాడు, సంతృప్తినిస్తాడు. ఈరోజు ఈ మా ఈయన మాటలు వింటున్న మీరు ఒకసారి గమనించి జాగ్రత్తగా మీరు వినండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈ పద్నాలుగో వచనంలో దేవుడు మనకు రక్షణ కలిగించేవాడుగా ఉంటున్నాడు. ఎవరు ఎవరైతే ఆయనతో సంబంధం కలిగి ఆయనతో సంబంధం కలిగి ఉంటారో వారందరిని ఆయన రక్షించి కాపాడి సంరక్షించేవాడుగా ఉంటున్నాడు. పదహైదవ వచనంలో చూసినట్లయితే వారిని ఘనపరిచేవాడుగా ఉంటున్నాడు, వాళ్ళ ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఏమంటే వారు అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, ఆపదల్లో నేను వారికి తోడై ఉంటాను, కాపాడుతాను. I will be with them in trouble. అది ఎలాంటి సమస్యలు కష్టాలు వచ్చినా దేవుడు మనకి విడిపించేవాడుగా ఉంటున్నాడు, ఘనపరిచేవాడు, మన ప్రార్థన ఆలకించేవాడు, మన ప్రార్థన వినేవాడు, ఆయన మనల్ని ఘనపరిచి మనల్ని విడిపించేవాడు. చివరిది పదహారవ వచనంలో మనకు గొప్ప బహుమానం ఏంటి తెలుసా? మనకి సంతృప్తినిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన దీర్ఘాయు చేత మనలను ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు, తృప్తిపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆయన రక్షణ మనకి చూపించేవాడు. ఈ రక్షణ ద్వారా మనకి, ఈ అనుభవం ద్వారా మనకి ఏం కలుగుతుందంటే సంతృప్తి కలుగుతుంది, దీర్ఘాయువు కలుగుతుంది. ఆయన రక్షణ మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఒకవేళ మీకు విశ్వాసం ఉన్నట్లయితే, ఆయన మీద నమ్మిక ఉంచినట్లయితే, ఈ గొప్ప ఈ గొప్ప దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడైన ఆ దేవుని యొక్క గొప్ప సంరక్షణ మనకందరికీ ఉంటుంది. దేవుడే మనకు ఆశ్రయంగా ఉంటాడు, దేవుడే మనకి సంరక్షకుడు ఉంటాడని ఈ మాటల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, ఈరోజు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన మంచి వాక్యం బట్టి నీకు స్తోత్రం. అనేక మార్లు మేము తొంభై ఒకటో కీర్తన చదివినాను, అందులోని గొప్ప కార్యాలు ప్రభువా, నీ యందు ఎవరైతే నమ్మిక ఉంచి నిన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే నీ మీద నమ్మకం ఉంచుతారో, ఎవరైతే నీ మీద ఆదుకుంటారో, ఎవరైతే మీరే ఆశ్రయమని వారి హృదయంలో స్థిరంగా నమ్ముతారో వారందరికీ నాయన గొప్ప మేలులను మీరు దాచి ఉంచినందుకు స్తోత్రం. ఆ మేలులతో ఆశీర్వాదములతో మమ్మల్ని బలపరిచేవాడుగా మీరు ఉన్నందుకు స్తోత్రం. అట్టి కృపను వాక్యమును మాకందరికీ అనుగ్రహించు. ఈ వాక్యం మమ్మల్ని బలపరిచి వాక్యం ప్రకారం జీవించే కృపను మాకు దయచేయమని ఈ ప్రార్థన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.